శ్రీధర్ ఆఫీసు నుండి వచ్చేసరికి టీపాయ్ మీద రెండు ఇన్విటేషన్ కార్డులు వున్నాయి. చూశాడు. ఒకటి పెద్ద కూతురు శశి దగ్గర్నుంచి. ఆమె ఆడపడుచు పెళ్ళి శుభలేఖ. రెండోది తీశాడు. మొదట్నుంచీ అనుకుంటున్నదే. చిన్న కూతురింట్లో గృహప్రవేశం. తప్పకుండా రావాలని వారం క్రితమే ఇద్దరూ ఫోన్ చేసి చెప్పారు. రెండు ముహూర్తాలూ దగ్గర దగ్గరే. వారం రోజులు కూడా లేదు. బట్టలు కొనడానికి ఎప్పుడు వెళ్దాము? అనడిగింది భార్య సత్యవతి. రేపు బ్యాంకునుంచి డబ్బు డ్రా చేసి తెస్తాను. సాయంత్రం వెళ్దాం. నేను వచ్చేసరికి రెడీగా వుండు అన్నాడు శ్రీధర్. తర్వాత ఇద్దరూ చిన్న కూతురు కట్టుకుంటున్న ఇంటి గురించి చర్చించుకున్నారు. భాస్కర్ ఎంతైనా తెలివైనవాడు. పెద్దగా అప్పులకి పోకుండా ఉన్నంతలో క్లుప్తంగా కడుతున్నాడు అంది సత్యవతి. అతని తండ్రి దగ్గరుండి అన్నీ చూసుకుంటాడు. ఆయన మంచి వ్యవహారవేత్త అన్నాడు శ్రీధర్. పెళ్ళయ్యాక చంద్రకి కూడా వద్దిక వచ్చింది అంది సత్యవతి. చంద్రంటే వాళ్ళ చిన్న కూతురు. వాళ్ళెప్పుడూ శశి గురించి మాట్లాడుకోరు. మాట్లాడుకుంటే ఏముంది మనస్తాపమే. శశి అందం చూసి మోజుపడి కట్నం లేకుండా చేసుకున్నాడు శ్రీకాంత్. అతని తల్లిదండ్రులకి ఇష్టం లేకపోయినా కొడుకు కోసమని ఒప్పుకున్నారు. పెళ్ళి తమ స్థాయికి తగ్గట్టు చెయ్యమన్నారు. బాగా కలిగిన కుటుంబం. మధ్యతరగతికి అపారమనిపించేంత సిరిసంపద. వ్యాపార వ్యవహారాలు వున్నాయి. కట్నం లేదన్న పేరొక్కటే మిగిలిందిగాని ఖర్చు తడిసి మోపెడైంది శ్రీధర్ కి. కూతురి పెళ్ళికని ప్లాన్ చేసుకున్న ఎస్టిమేట్ దాటిపోయింది. డబ్బు పోతే పోయింది. ఆ పిల్ల సుఖపడుతుందని ఆశించాడు. అదీ అడియాసే అయింది. శశిని అత్తవారింట్లో ఆరాలేం పెట్టరు. ఆహ్వానించబడని దిగువస్థాయి అతిథిని ఎలా చూస్తారో అలా చూస్తారామెని. ఏం చెయ్యడానికి స్వతంత్రం లేదు. ఏం చేసినా ఎవరేమంటారో, ఎలా రిసీవ్ చేసుకుంటారోననే కించపాటు. అలాగని వాళ్ళు అవమానం కూడా చెయ్యరు. అన్నీ ఆమె మనసుకే తడుతూ ప్రతిక్షణం ఆత్మన్యూనతలో కృంగిపోతుంటుంది. శ్రీకాంత్ భార్య అందాన్ని పట్టించుకున్నట్టు ఆమె మనసుని పట్టించుకోడు. అందమే ఆమె అన్నట్టు, అసలామె మనిషే కానట్టు ప్రవర్తిస్తాడు. ఇప్పుడు మాత్రం శశి ప్రస్తావన అనివార్యంగా వచ్చింది శ్రీధర్, సత్యవతిల మధ్య. శశి మరీ నోట్లో నాలుక లేనిది.
దాన్నంత పెద్ద కుటుంబంలో ఇచ్చాం. కలవలేకపోతుంది. పెళ్ళై నాలుగేళ్ళయినా పిల్లతల్లయినా దీన్ని వేరుగానే చూస్తారు వాళ్ళు దిగులుగా అంది సత్యవతి. అది సుఖపడుతుందనే డబ్బుకి చూసుకోకుండా వాళ్ళు అడిగినట్టల్లా ఖర్చు పెట్టాను. లక్షల ఆస్తి. ఒక్కడే కుర్రాడు. ఇష్టపడే కదా చేసుకున్నాడు. దీనికి కలుపుగోలుతనం లేకపోతే మనమేం చేస్తాం? చంద్రని ఇటిచ్చి, శశిని అటిచ్చి ఉంటే వాళ్ళిద్దరూ, ఇద్దరితో పాటు మనమూ సుఖంగా ఉండేవాళ్ళం. శ్రీధర్ చిరాకుపడి అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోయాడు. చంద్రలా బడబడలాడుతూ తిరిగితే లేకిదనే ముద్ర కూడా వేసేవారు. అదలా గుంభనంగా ఉంటుంది కాబట్టే ఆ పాటి గౌరవమన్నా ఇస్తున్నారు అంది సత్యవతి అంతకంటే కోపంగా. అంత పెద్ద సంబంధం వద్దని తను మొదట్లోనే చెప్పింది. అతను వినలేదు. కట్నం అక్కర్లేదన్న మాట వినడానికి చాలా బాగుంటుంది. ఆచరణ చాలా లోతుగా ఉంటుంది. కట్నం వద్దన్న పెళ్ళికొడుకు సంఘ సంస్కర్త కాడు. లేనింటి పిల్లని చేసుకుని ఉద్ధరించాలని అనుకోడు. చట్టవిరుద్ధమైన ఆ ఒక్కటి వదిలేస్తాడు. అంతకన్నా మార్పేమీ ఉండదు. వియ్యానికైనా కయ్యానికైనా కూడా సమవుజ్జీలయితేనే బాగుంటుంది. ఆ విషయం ఆడపిల్ల తండ్రి ఉద్దేశపూర్వకంగానే విమర్శిస్తాడు. పర్యవసానాలు తగ్గట్టే ఉంటాయి. పెళ్ళయ్యాక శశి కుటుంబాన్నించి పూర్తిగా వేరుపడిపోయింది. మరోవైపు తమ ఆర్థిక స్థాయి దిగజారింది. అక్కా చెల్లెళ్ళిద్దరినీ ఒకే స్థాయిలో హోల్డ్ చెయ్యలేకపోయారు. చంద్రకి మామూలు సంబంధం వచ్చింది. ఇల్లు అమ్మేసి నీకూ పెద్ద సంబంధమే చేస్తాం. మా కోసం ఒప్పుకోనక్కర్లేదు అంది తను. పెళ్ళి పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం కాదు. నాకు ఇలా ఉండటమే ఇష్టం. ఇద్దరం ఉద్యోగాలు చేసి సంపాదించుకోగలం అంది చంద్ర. అలాగే పైకొస్తున్నారు. మర్నాడు ఇద్దరూ వెళ్ళి బట్టలు తీసుకున్నారు. శశిని దృష్టిలో పెట్టుకుని ఖరీదైనవే తీసుకున్నారు. కూతుళ్ళిద్దరూ చిన్నబుచ్చుకోకూడదని ఇద్దరికీ రంగు తేడాలో ఒకేలాంటి చీరలు తీసుకుంది సత్యవతి. ముందు చంద్ర ఇంట్లో కానిచ్చుకుని అట్నుంచి శశి ఇంటికి వెళ్ళేందుకు ప్రోగ్రాం నిర్ణయమైంది. తెల్లారి నాలుగు గంటలకి గృహప్రవేశమనగా ముందురోజు మధ్యాహ్నం చంద్ర ఇంట్లో దిగారు శ్రీధర్, సత్యవతి. అప్పటికే చాలామంది చుట్టాలొచ్చేశారు. ఏంటమ్మా! చుట్టాలతో పాటా మీరూ రావటం? అంటూ ఎదురెళ్ళి తల్లిదండ్రుల్ని లోపలికి తీసుకెళ్ళింది చంద్ర.
ఏవండీ, మా అమ్మ వాళ్ళొచ్చారు. ఓసారి ఇటు రండి అంటూ పెరట్లో ఏవో ఏర్పాట్లు చూస్తున్న భాస్కర్ని కేకేసింది. అతను చేస్తున్న పని వదిలిపెట్టి వచ్చి పలకరించి వాళ్ళు వచ్చినందుకు సంతోషాన్ని ప్రకటించి వెళ్ళాడు. కాసేపటికి వియ్యంకుడు, వియ్యపురాలు వచ్చారు. వాళ్ళు ఆప్యాయంగా పలకరించి దగ్గరుండి స్వయంగా భోజనపు ఏర్పాట్లు చూశారు. వచ్చిన వాళ్ళందరితోటి చంద్ర కలివిడిగా మాట్లాడుతూ స్వతంత్రంగా పనులన్నీ చూసుకోవటం చూస్తుంటే శశి గుర్తొచ్చి కలుక్కుమంది సత్యవతికి. ఆ మధ్యలోనే తీరిక చేసుకుని వచ్చి కూర్చొని కబుర్లు చెప్పింది చంద్ర. ఇక్కడ ఫంక్షన్ అయిపోగానే శశి దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ ఆడపడుచు పెళ్ళి. వీళ్ళే కన్యాదానం చేస్తున్నారు. వెళ్ళకపోతే బావుండదు అంది సత్యవతి. మాకు కార్డు వేశారు. గ్రీటింగ్స్ పంపిస్తాను. రావడానికి ఎక్కడ కుదురుతుంది? వెళ్ళకపోయినా గుర్తు పెట్టుకునేవారెవరు అంది చంద్ర. చురుగ్గా చూసింది సత్యవతి. ఇది అక్కని చూసి అసూయ పడుతుందా అన్న అనుమానం కలిగింది ఒక్క క్షణం. మళ్ళీ తనే సర్దుకుంది. పెళ్ళికి నాన్న వెళ్తారు. నువ్వు మరో రెండు రోజులుండమ్మా అంది చంద్ర. అక్కని చూసి చాలా రోజులైందే. అతను దాన్ని మనింటికి పంపడు. వచ్చినా ఒక పూటో గంటో అంతకన్నా ఉండనివ్వడు. మనం వెళ్ళినా ఉండే పరిస్థితి కాదు. కనీసం చూస్తేనైనా తృప్తి. సత్యవతి గొంతు రుద్ధమైంది. తల్లి బాధ చంద్రకి అర్థమైంది. ఊరుకోమ్మా, వాళ్ళేం దాన్ని కష్టపెట్టడం లేదు. అదే కలవలేకపోతుంది. అది మరీ సెన్సిటివ్ అంతే అంటూ ఓదార్చి ఎవరో పిలవడంతో వెళ్ళిపోయింది. పీటల మీద తాము పెట్టిన బట్టలు కట్టుకుని వచ్చి కాళ్ళకి దన్నం పెట్టినప్పుడు చాలా సంతోషం కలిగింది శ్రీధర్కి. అనిర్వచనీయమైన మనసంతా సంతృప్తితో నిండిపోయింది. తల్లిదండ్రులకు బట్టలు పెట్టింది చంద్ర. ఎంతో ఇష్టమైన నెమలికంఠం రంగు చీర చూసి సత్యవతికి సంతోషం కలిగింది. తనిల్లు, తన సంసారం, తన అభిరుచులు. అందులో ఎంత ఆశ, ఎంత ఆనందం ఇమిడి ఉన్నాయి. మరో ఇంటికి వెళ్ళి కొత్త వాతావరణంలోనూ కొత్త కుటుంబంలోనూ ఇమడాలన్న కారణం చేత ఆడపిల్ల వ్యక్తిత్వాన్ని పుట్టినప్పటి నుంచి కండిషన్ చేస్తూనే ఉంటారు. ఇది నాకిష్టం అనే మాట ఆమె నోటెమ్మట వస్తే చాలు, మీ ఇష్టాలన్నీ పెళ్ళయ్యాక అనేస్తారు. తనిల్లు తన సంసారం అనే కలల్లోకి తోసేస్తారు. పెళ్ళయ్యాక అక్కడ అత్తవారు కూడా నీ ఇష్టాలన్నీ మీ పుట్టింట్లో, ఇక్కడ నడవు అనేస్తే శశిది ఈ పరిస్థితి. చంద్రది దానికి భిన్నంగా ఉంది. శశైనా చంద్రైనా మరో ఆడపిల్లైనా కోరుకునేదేంటి? భర్త ఇంట్లో భాగస్వామ్యం, అతను తన అభిరుచుల్ని తన వాళ్ళని గౌరవించటం. చంద్రని చూస్తున్న కొద్దీ సత్యవతి మనసు బరువెక్కుతుంది. శశి గొంతు చేజేతులారా కోసామన్న భావం పిడిబాకులా గుండెల్ని కెలుకుతుంది.
దాన్ని ఇలాంటి ఇంట్లో పడేస్తే సుఖంగా ఉండేదన్న పశ్చాత్తాపం మనసు రగులుస్తుంది. ఇంత జరిగినా శ్రీధర్ మనసులో ఏ ఆలోచన ఉందో ఆమెకి అంతు చిక్కటం లేదు. ఆ రాత్రే శశి దగ్గరకు బయలుదేరారు. అక్కా చెల్లెలిద్దరికీ మధ్య పదిగంటల రైలు ప్రయాణం. రాత్రి తొమ్మిది గంటలకి రైలెక్కితే ఉదయం ఏడైంది దిగేసరికి. స్నానం, టిఫిన్ అవి కానిచ్చుకొని వెళ్ళాం. అక్కడికెళ్తే కాఫీ నీళ్లు తాగుతారా అని అడిగే దిక్కుకూడా ఉండదు అంది సత్యవతి అలసటగా. వరుసగా రెండు ప్రయాణాలు. ఆ పైన చంద్ర ఇంట్లో ఫంక్షన్ తో బాగా అలసిపోయింది. శశిని చూడాలని మనసు పీకుతుంటే ఈ పెళ్ళికి బయల్దేరిందేగాని వాళ్ళింటికి వెళ్ళాలంటేనే అయిష్టంగా అనిపిస్తుంది. శ్రీధర్ కి కోపం వచ్చింది. నీ నోట్లోంచి ఊడిపడింది శశి. ఇద్దరూ ఇద్దరే. ఎవ్వరితోటీ కలవరు. వట్టి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనుషులు అన్నాడు నిరసనగా. సత్యవతి అతనికి జవాబివ్వకుండా మౌనంగా వెయిటింగ్ రూమ్ కేసి దారి తీసింది. అతను కోపంగా అనుసరించాడు. బ్రష్ చేసుకుని టిఫిన్ తిని కాఫీ తాగారు. అక్కడే స్నానం చేశాక సత్యవతికి ఫ్రెష్ గా అనిపించింది. కూతురికి, అల్లుడికి పెట్టాల్సిన బట్టలు, పెళ్ళికూతురు గిఫ్ట్ ఇంకా ముఖ్యమైనవన్నీ జర్నీ బ్యాగ్ లో సర్ది సూట్ కేసు క్లాక్ రూమ్ లో పెట్టి ఆటో ఎక్కారు. ఊరిలోకెల్లా ఖరీదైన ఫంక్షన్ హాల్లో పెళ్లి జరుగుతుంది. ఈవెంట్ మేనేజ్ మెంట్ కి ఇచ్చినట్టున్నారు. ఒకేలాంటి చీరలు కట్టుకున్న అమ్మాయిలు చాలామంది కనిపిస్తున్నారు. పెళ్లి హాల్లో అంతా సందడిగా తిరుగుతున్నారు. వాళ్ళలో ఎవరూ సత్యవతికి గుర్తులేదు. చాలామందిని కూతురి పెళ్ళిలో ఒక్కసారి చూసిందంతే. కొంతమందిని అసలే చూడలేదు. ఎవరూ పలకరించనేలేదు. పది నిమిషాలదాకా వీళ్ళు వచ్చిన వార్తే అందలేదు శశికి. ఎవరో చెప్పగా విని పరిగెత్తుకొచ్చింది. తల్లి చేతుల్లో వాలిపోయింది. కులాసాయేనా శశీ? గద్గదంగా అడిగింది సత్యవతి. పాపేదే? అదా మేనత్తలతో ఉంది అని ఊరుకుంది. ఆ పిల్లకి తల్లికన్నా అత్తల దగ్గరే చనువెక్కువ. శ్రీధర్ కి కూడా కూతురిపట్ల ప్రేమ పొంగి పొర్లిందిగాని బయటపడలేదు. ఆమె ఒంటినిండా ఉన్న నగలవీ చూస్తూ చంద్రని గుర్తు తెచ్చుకుని అనుకున్నాడు. ఇదెంత అదృష్టవంతురాలు. తన గుమాస్తా ఉద్యోగానికి ఇంత గొప్ప సంబంధం తేగలనా? తన తాహతెంతో చంద్రని చూస్తే తెలుస్తూనే ఉంది. కాఫీ టిఫిను చేద్దురుగాని పదండి నాన్నా అని శశి అంటూనే ఉంది. వదినా! నువ్విక్కడుంటే పెళ్లి పనులెలా నడుస్తాయి? పద పద బ్యూటీషియన్ వచ్చింది. లైట్ టచప్ ఇస్తానంది. లేకపోతే వీడియోలో బాగుండవు అంటూ ఒక ఆడపడుచు ఆమెని తీసుకెళ్ళింది. మళ్ళీ వస్తానమ్మా అంటూ వెళ్ళిపోయింది. సత్యవతి, శ్రీధర్లే వెతుక్కుంటూ వెళ్ళి వియ్యపురాలిని పలకరించారు. ఆవిడ పెళ్ళికూతురికి కొన్న నగలు, చీరలు వచ్చిన వాళ్ళకి చూపిస్తూ చాలా బిజీగా ఉంది. క్లుప్తంగా వీళ్ళకి బదులిచ్చి మళ్ళీ తన పనిలో నిమగ్నమైంది.
శ్రీధర్ కి భార్య ఆవిడతో కొద్దిసేపు కబుర్లు చెప్తే బాగుంటుందనిపించింది. పది పాతికేసి వేల పట్టుచీరల గురించి, లేటెస్టు నెక్లెసు డిజైన్ల గురించి ఆమెకి కొంచెం కూడా తెలీదు. అందుకే అక్కడ్నుంచి అతన్తోపాటు వచ్చేసింది. అల్లుడెక్కడున్నాడో, ఆ తర్వాత ఏం చెయ్యాలో ఇద్దరికీ అర్థం కాలేదు. ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. అక్కడున్న వాతావరణం ఇబ్బందిగా వుంది. తొందరగా ముగించుకుని బయటపడితే బాగుణ్ణనిపించింది ఎవరికి వాళ్ళకే. శశికి పాపం ఇలాగే ఉంటుందేమో! అనుకుంది సత్యవతి దిగులుగా. ఇద్దరూ వెళ్ళి మ్యారేజ్ హాల్లో కూర్చున్నారు. శశి మళ్ళీ కనిపించలేదు. ఎవరెవరో ముందునుంచి వెళ్తున్నారు. చూసీ చూడనట్టు చూస్తున్నారు. వెళ్తున్నారు. పదిమంది మధ్యన నిలబడి ఏదో మాట్లాడుతూ శ్రీకాంత్ మధ్యలో ఒకసారి తళుక్కుమన్నాడు. అత్తామామల రాకని అతను గుర్తించలేదు. ముఖ్యమైన వాళ్ళని రిసీవ్ చేసుకోవటంలో చాలా బిజీగా వున్నాడు. ఇదంతా మధ్యతరగతికి భిన్నమైన ప్రపంచం. ప్రాథమిక అవసరాలు తీరిపోయిన వర్గం కాబట్టి డబ్బు సంపాదనే ప్రాథమిక అవసరంగా మారింది. సాఫల్యానికి సంకేతంగా మారింది. డబ్బుతోనే మనుషుల్ని కొలుస్తారు. అంచనా వేస్తారు. అందలం ఎక్కించాలో, అగాధంలోకి తొయ్యాలో అక్కడికక్కడే నిర్ణయిస్తారు. ఇదంతా వారి వారి అంతరంగాల్లోనే జరిగిపోతుంది. బయటికి కనిపించని ప్రక్రియ. కావాలని చేసినట్లు అనిపించకుండా వాళ్ళ ప్రవర్తనలోనే సహజసిద్ధంగా ఇమిడిపోయి వుంటుంది. ఆ ప్రవర్తన వలన వాళ్ళలో వాళ్ళకి ఎలాంటి సమస్యా వుండదు. ఆ సర్కిల్ బయట వున్నవారికి మాత్రం గిజగిజలాడిపోతుంది. పెళ్ళికి చాలామంది వచ్చారు. పెద్దవాళ్ళు, ఒకరిద్దరు ఫిలిం స్టార్లు వచ్చారు. వీడియోగ్రాఫర్ల, ఫోటోగ్రాఫర్ల అట్టహాసం బాగా వుంది. ప్రతి చిన్న ఘట్టమూ కెమెరా కళ్ళల్లోంచి తప్పించుకోలేకపోతుంది. చదివింపులకి పెద్ద క్యూ. పెళ్ళి వేదిక మీదంతా జనం. శ్రీధర్, సత్యవతి నెమ్మదిగా సందు చేసుకుని పెళ్ళిపీటల మీద కూర్చున్నందుకు కూతురికీ, అల్లుడికి బట్టలు పెట్టి పెళ్ళికూతురికి కానుక ఇచ్చారు. శ్రీకాంత్ వీళ్ళని అప్పుడే చూసినట్టు పలకరింపుగా నవ్వాడు. మనవరాలు అక్కడ కనిపించింది. చేతులు చాపి ఎత్తుకునేలోపు మళ్ళీ కనిపించకుండా పోయింది. వచ్చిన పని అయిపోయిందనిపించింది సత్యవతికి. కూతురితో మాట్లాడడానికి ఒక్క క్షణమైనా దొరికితే బాగుండునని ఎంతో ఆశించింది. వెళ్తున్నట్టు ఆమెతో చెప్పడానికి కూడా ఎక్కడా సందు దొరకలేదు. ఎవరెవరో శశి, శ్రీకాంత్ ల చుట్టూ వున్నారు. శశి భుజాన్ని తట్టి వెళ్తామని తలూపి వియ్యపురాలిని కలిసి ఆవిడకి చెప్పింది. భోజనం చేశారా? చేసి వెళ్ళండి అంది ఆవిడ. బాగుండదని భోజనాల వైపుకి వెళ్ళాము. అప్పటికి బఫే మొదలైంది. తొడతొక్కిడిగా జనం. ఎలాగో తిన్నామనిపించి ఇద్దరూ మ్యారేజ్ హాల్ నుంచి ఇవతలకు వచ్చారు. వస్తుంటే ఆపి రిటర్న్ గిఫ్ట్ చేతిలో పెట్టింది ఒకమ్మాయి. గేటుదాకా వచ్చి సాగనంపిన చంద్ర, భాస్కర్ కళ్ళముందు మెదిలారు శ్రీధర్ కి.
ఆహ్వానించబడని అతిథుల్లా ఇక్కడికొచ్చి తిరిగి వెళ్లడంలో ఉన్న తేడా ఏదో మొదటిసారి అర్థమై గుండె కలుక్కుమంది శ్రీధర్ కి. వాళ్ళతో కలవలేకపోతుందని భార్యని ఎద్దేవా చేస్తూ వచ్చాడు ఇంతకాలం. కానీ తనెందుకు కలవలేకపోయాడు? అల్లుడి వెంట వెంట తిరిగి అన్నీ ఎందుకు చూడలేకపోయాడు? కూతురు కూడా కలవలేక ఇలాగే బాధపడుంటుందా? అతని కళ్ళల్లో పల్చటి కన్నీటి పొర కదిలింది. అతని బాధని అర్థం చేసుకున్నట్టు సత్యవతి అతని ముంజేతిని తన చేత్తో పట్టుకుంది. ఇంత పెద్ద సంబంధం వద్దని ఆ రోజే చెప్పాను. వాళ్ళేమీ చెడ్డవాళ్ళు కారు. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఆ స్థాయికి మనం ఎగరలేము. అక్కడికి పెళ్లి చేసినప్పుడు ఒకసారి, పండగలకి వచ్చినప్పుడు స్టార్ హోటల్లో గదులు బుక్ చేసి ఇంకోసారి ఎగిరాము. ఇంకా ఎగరలేక చతికిల పడ్డాం. శశి జీవితకాలమంతా ఎగిరే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. చెయ్యలేక తల్లడిల్లుతుంది. మన స్థాయి కాని జీవితం కలిమైనా లేమైనా ఇనుప చొక్కా లాంటిది. ఇప్పలేము, ఉంచుకోలేము అంది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ మాత్రం చేయండి ప్లీజ్. అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.